ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ శ్రీమతి సోనియా గాంధీ గారు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో ఇటీవల జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్లీనరీ సమావేశాల్లో ఓ ప్రాధాన్యత కలిగిన తీర్మానాన్ని ఆమోదించారు. జిల్లా కాంగ్రెస్ కమిటీని పార్టీలో పనిచేసే నాయకులు, కార్యకర్తలు జిల్లా అధ్యక్షుణ్ణి ఎన్నుకోవాలి, వారి అభిప్రాయాలను సేకరించాలి. ఎవరైతే పార్టీలో ఉన్నారో పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు వీరు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి గురించి వారి అభిప్రాయాలు మన అనంతపురం జిల్లాకు వచ్చిన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సంఘటన్ సృజన్ అభియాన్ పరిశీలకులు, మాజీ మంత్రి పిటి పరమేశ్వర్ నాయక్ గారు మన జిల్లా ఇన్ఛార్జిగా పరిశీలకులుగా వచ్చారు, అబ్జర్వర్గా. అనంతపురం జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి అబ్జర్వర్ గారు స్వయంగా వెళ్ళి అక్కడ స్థానిక నాయకులు, కార్యకర్తలతో ఇంటరాక్ట్ కావడం, వారి అభిప్రాయాలు తీసుకోవడం, పార్టీ అభివృద్ధి గురించి కానీ జిల్లా అధ్యక్ష పదవికి సంబంధించిన ప్రక్రియను వ్యక్తిగతంగా ఒక్కొక్కరిని పిలిపించుకొని వారి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. దీనివల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడంతో పాటు బాధ్యత కలిగిన కమిటీగా ప్రజలకు అనుసంధానం చేయడం పార్టీని ప్రధాన ఉద్దేశంగా చేశారు. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి పార్టీలో ఉండే అందరి అభిప్రాయాలు స్వీకరించి అబ్జర్వర్ గారు కేంద్ర కాంగ్రెస్ కమిటీకి తెలియజేస్తారు.
ये संगठन सृजन अभियान जो ये कार्यक्रम का बारे में जो आप लोगों को मैं इंट्रोडक्शन देना चाहूँगा।